ఓం నమో నారసింహాయ. తెలుసుకుందాం విష్ణుమూర్తి యొక్క అత్యంత శక్తివంతమైన మరియు అద్భుతమైన అవతారాలలో ఒకటైన నరసింహస్వామి గురించి. హిరణ్యకశిపుని దుష్ట పరిపాలనలో భూమి దుఃఖిస్తున్న సమయంలో భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి విష్ణువు అర్ధమృగం మరియు అర్ధమానవుని రూపంలో అవతరించాడు. నరసింహావతారం. ధర్మానికి విరోధంగా నిలిచిన రాక్షసరాజు హిరణ్యకశిపుడు. అతను చెప్పాడు, నేను ఎవరివల్లా చావను, పగలు కాదు, రాత్రి కాదు, మనిషి వల్ల కాదు, జంతువు వల్ల కాదు. కాని విష్ణువు మాట తప్పడు. ప్రహ్లాదుని భక్తిని రక్షించేందుకు ఒక అద్భుత రూపం ధరించాడు. అరమానవుడు, అరసింహం. అదే నరసింహావతారం. హిరణ్యకశిపుడు గర్వంగా సింహాసనంపై కూర్చున్నప్పుడు స్తంభం నుండి ఒక ఘోర గర్జన వినిపించింది. ఆ స్తంభం చీలిపోయింది. అందులోంచి వెలిగాడు నరసింహుడు. పగలు కాదు, రాత్రి కాదు, సాయంత్రం సమయంలో. మనిషి కాదు, జంతువు కాదు, సింహమనిషి రూపంలో. లోపల కాదు, బయట కాదు, మేడ ముంగిట. ఆయుధం కాదు, తన గోళ్లతో హిరణ్యకశిపుని చీల్చివేశాడు. అదే ధర్మం విజయం పొందిన క్షణం. ప్రహ్లాదుని భక్తి రక్షించబడింది, అహంకారం నశించింది, దేవతలు సంతోషించారు. సింహం రూపంలో పుట్టి ధర్మాన్ని కాపాడిన నరసింహమూర్తి గాథ ఇదే. ఈ గర్జన మీ హృదయాన్ని తాకిందా? అయితే వెంటనే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్లో జయ నరసింహ అని రాయండి. ఇంకా మరిన్ని అవతారాల రహస్యాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియో వామనావతారం, ఐదవ అవతారం త్వరలో.